Hi friends, ఈరోజు వీడియోలో దోశలు క్రిస్పీగాను స్పంజీగాను రావాలంటే పర్ఫెక్ట్ కొలతలతో దోస పిండి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. అంతకన్నా ముందు వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ముందుగా అయితే నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటే జిగురు ఎక్కువగా ఉంటుంది, దోశలు కూడా బాగా వస్తాయి అన్నమాట. నార్మల్ రైస్ ఉంటే నార్మల్ రైస్ అయినా తీసుకోండి. One and half glass rice అయితే తీసుకున్నా. దాంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పును తీసుకున్నా, కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు వేస్తున్నాను, ఎక్కువగా వేసుకోవద్దు, చేదవుతుంది. ఒక గుప్పెడు అటుకులు, కొంచెం సగ్గుబియ్యం వేసుకొని మంచిగా నీట్గా ఒక టూ టైమ్స్ కడుక్కొని, ఎండాకాలం అయితే ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుంది బియ్యము. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా ఒక ఆరు గంటలు అయితే బియ్యం నానాలి. ఆరు గంటల సేపు బియ్యం నానబెట్టుకున్న తర్వాత పిండిని అయితే ఒక పది నుంచి పన్నెండు గంటల పాటు పులియబెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పిండిని పోసి పెట్టుకోవాలి. సగం వరకు పోసి పెట్టుకుంటే పిండి తొందరగా పులుస్తుంది. ఇంకా నేనైతే దోశలు పెంక పైన వేస్తున్నా, అది కూడా ఇనుప పెంక పైన వేస్తున్నా, నాన్ స్టిక్ పైన వేయట్లేదు. ఇంకా మనం పర్ఫెక్ట్ కొలతలతో తీసుకున్నాం కాబట్టి దోశ పిండికి చాలా అంటే చాలా బాగా వస్తాయి ఇనుప పెంక పైన కూడా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్తో రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఇంకా కొంచెం పె పెంక వేడెక్కిన తర్వాత దోశ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా స్పంజ్గా కూడా వేసుకోవచ్చు, క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఒక దోశ వేసిన తర్వాత పెంక వేడెక్కుతుంది కదా, అలా ఎక్కినప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ చల్లేసుకొని ఆనియన్తో రుద్దుకున్న తర్వాత ఇలా పట్టుకున్నది ఉంటుంది కదా పెంకకి, పైకి ఎత్తి పట్టుకొని దోశ వేసుకుంటే అది అడుగంటది అనమాట. తర్వాత మనము స్టవ్ పైన పెట్టేసి ఇట్లా దోశ అనేది వేసుకోవచ్చు. ఉంటాను ఫ్రెండ్స్, ఇలా అయితే దోశలు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.